ఒకటే మళ్ళీ వీడియో పడుతుంది.
వాళ్ళు చేస్తారు కదా నువ్వు.
కరెక్ట్ కవర్ చేయి. రా దగ్గరికి. నువ్వు ఎట్టకాలి చెప్పు మునికృష్ణ, ఇంకా దగ్గరికి.
అనుకోమని తిరుగు.
నేనే చేస్తాను, నేనే సాధిస్తాను.
లేదే ఇంకొక బిడ్డ రేపు బలై పుడుస్తుంది.
ఇంకో బిడ్డ బలి కాకూడదు.
ఈ పని మేము చేయలేదంటే రేపు బలై పుడుస్తుంది ఇంకొక.
హ్యాండిక్యాప్డ్. నా కూతురు ఫోటో అది పేపర్ ఆవేశం పెట్టేసాను. మునికృష్ణ, ఇది నా ఆవేశం, అర్థమైందా? నాకు అది జరిగిన అన్యాయం ఎవడికి జరగకూడదు. ఈ రాష్ట్రంలో, ఈ డిస్టిక్లో, ఈ మండలంలో నేను హ్యాండిక్యాప్డ్, మా భార్య చూడు, మా అమ్మని ఆ బిడ్డని గంజాయి పోయేసి కూలింగ్లో గంజాయి కలిపేసి అవన్నీ ఆ బిడ్డ ఏపీఆర్జేఎస్లో కర్నూలులో చదివింది. ఆ బిడ్డకి ఎలాంటి సంబంధం లేదు. ఒక 6 నెలలుగానే బనవాసలో చదివింది కర్నూలు డిస్టిక్లో. ఇప్పుడు పద్మావతి మహిళా యూనివర్సిటీలో నా కూతురికి సీట్ వస్తే ఆనందపడ్డాను. దాంట్లో ఈ నా కొడుకు మా కూతురు అంగిట్లో ఉంటే నెంబర్ తీసుకొని, నా నెంబర్ కూడా నీకు ఇస్తాను, ఆ బిడ్డ నెంబరు మీరు పెట్టండి. మేము దో ఆడ దో సిగ్గు చెట్టు మందు తాగేద్దాం అనుకున్నాను, కావాలంటే నీకు చూపిస్తాను. మా బావోళ్ళు వచ్చి, "రే రాసిన రారా రే" అన్నది చేసుకోదు. నా బాధలు నేను ఎంత పిల్లకాయల కోసం అప్పులు పాలైపోయినా, వాళ్ళు చదివించేదానికే నా జీవితం. ఐదు దో ఎస్పీకి, డిఎస్పీకి దో అన్ని కాగితాలు నా దగ్గర ఎవిడెన్స్ ఉంది. నేను చిత్తూరుకు పోయినా, సూళ్ళూరుపేట టు చిత్తూరు పోతే నా కూతురు ఏం చెప్పిందంటే, నాన్న నేను మారిపోతాను, సీకే బాబు చెప్తే వింటాననేసి సూళ్ళూరుపేటలో పెట్టినా. ఆ నుంచి స్టాప్ చేసి నా కొడుకు రికార్డ్ చెయ్యి మునికృష్ణ, చెయ్యి. నేను నువ్వు చేయలేదంటే అర్థమైందా? నాలాంటి ఏ తల్లిదండ్రులు రాకూడదు. ఎన్ని పేపర్లు చూపించమంటే, ఎంతమంది చూపించమంటే వాళ్ళు టీడీపీ క్యాండిడేట్లు. నాకు సహాయం చేసేవాడు ఊళ్ళు లేకుండా నేను వైఎస్ఆర్, వైఎస్ఆర్ అని ముద్రపడి నన్ను ఎంతమంది తలా తీసినాడు కూడా మధ్యాహ్నం నాకు సంబంధం లేదన్నాడు, నాకు తెలుసు. ఈరోజు నా పాత్ర వీధిలోకి వస్తే 20 మంది వచ్చినారు. నా బిడ్డ పోతే ఒక నా కొడుకు ఫోన్ చేయలేదు. నా బాధ ఎవడికి చెప్పుకోవాలి, ఎవడికి చెప్పుకోవాలో? ఎంత అనిపించింది అంటే ఇదే పేపర్లో ఎవరికైనా చూడండి, ఎంతమందికి మా కూతురు రాసింది, ఎంతమందికి చూడండి. నేను ఆత్మహత్య తప్పిస్తే వేరే లేదు. నా బాధ, నా భార్య చూడు, నేను హ్యాండిక్యాప్డ్, నేను నా బాధలు ఏ ఒరికి రాకూడదు. దయచేసి నాలాంటి ఏ తండ్రికి ఏ తల్లికి రాకూడదు, ఇంకొక బిడ్డ కూడా రాకూడదు. నేను అనుభవించిన కష్టాలు నేను ఎలా కొడుకు అనుభవించిన నా జీవితం పిల్లకాయల కోసం వెళ్తున్నాను. వాడి బిడ్డలో నా కూతురు తాపే నా కొడుకులు వాళ్ళు బాగుపడతారా? నాకన్నా సర్వనాశనం అయిపోతారు. నేను నా కూతురు పెద్ద కూతురు నీకోసం పెద్ద కూతురు పెట్టుకుని నా కూతురికి 5 లక్షలు ప్యాకేజ్ వచ్చిందిరా కొడక. నువ్వు అడిగితే నేను చెప్పినా పెద్ద కూతురు ఉందిరా, అవి చదవాలరా, నేను బాధపడతాను లంజా కొడక అని చెప్తే అప్పుడే
జరగకుండా ఉంటుంది, అన్యాయం జరగకుండా ఉంటుంది.
ఏం జరిగిందక్క?
ఆ?
ఏం జరిగింది?
ఏం జరిగిందంటే వాడు మాకు తెలియకుండా ఎత్తుకుపోయి పెళ్లి చేసుకున్నాడు. మేము ఆ పిల్లని ఏమి చేయలేకుండా ఉండాం. ఆ పిల్లల మీద కేసు పెట్టాలన్నా మాకు అవకాశం లేదు. తిరిగి తెచ్చుకోవాలన్నా అట్లాంటి బిడ్డ మాకు ఇంకొద్దు. ఏమే ఇంక మాకు మిగిలిచింది ఆ పిల్లని చంపుకొని వేరే బిడ్డకి ఆ న్యాయం జరిపించేటట్టు ఇంకొక ఆడబిడ్డ విషయంలో ఇటు న్యాయంగానే ఉండాలి. ఇటు చేస్తేనే అది న్యాయం జరుగుతుంది, అంతే.